హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నా. ముందుగా ఇట్లా నిడిల్కి ఇట్లా నాలుగు వరుసలు దారం ఎక్కించుకోవాలి. ఇట్లా రౌండ్ ఫ్లవర్ బీడ్స్ అనమాట. ఇవి థ్రెడ్స్ అనమాట, సిల్క్ థ్రెడ్స్. ఆల్రెడీ నేను ఒక దారం అంతా మొత్తం చుట్టుకున్నా. ఈ దారం ఇది పింక్, ఇది ఆనంద్ కలర్ అనమాట. మొత్తం ఈ విధంగా చుట్టు పెట్టుకున్న ముందే. ఇప్పుడు నీడిల్లో ఇట్లా ఫ్లవర్ బీడ్ తీసుకొని ఇట్లా చీర అంచు కుచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా బిడిల్లో నుంచి ఇట్లా తీయాలన్నమాట. తీసి ఇది కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇట్లా నేరేడు పండు కలర్, అదే పింక్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట ఇది దారము. ఇట్లా ఇప్పుడు కుచ్చు కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా కట్టుకోవాలన్నమాట కుచ్చుళ్ళు. ఈ నాట్లు ఊడిపోకుండా రెండు మూడు నాట్లు బాగా గట్టిగా వేసుకోవాలన్నమాట చూసుకొని. ఇట్లా ఈ విధంగా ముందు నాటేసుకోవాలన్నమాట, గట్టిగా ఊడిపోకుండా ఇట్లా రెండు మూడు నాట్లు గట్టిగా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా ఈ విధంగా వేసుకుంటే ఊడిపోకుండా ఉంటాయన్నమాట కుచ్చులు. ఇట్లా లెంత్ చూసుకొని ఇప్పుడు జరీ థ్రెడ్ కట్టుకోవాలన్నమాట కుచ్చులకు. ఇట్లా ఇంకో సూదిలో ఇట్లా ఈ విధంగా జరీ థ్రెడ్ వేసుకొని పెట్టుకున్నా నేను. ఇప్పుడు దీనికి కుచ్చులు కట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఇట్లా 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 నాటేసుకోవాలన్నమాట దీంతో, జరీ థ్రెడ్తో. ఈ విధంగా ఇట్లా ఈ విధంగా ఇట్లా when back side ఈ విధంగా ఇట్లా కుచ్చుకోవాలన్నమాట నిడిల్తో. ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకోవాలన్నమాట. ఇది లెంత్ చూసుకొని ఇది కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం జరీ థ్రెడ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్ డిజైన్. ఇట్లా ఈ డిజైన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.